గత 2 సంవత్సరాలుగా మానేరు నదిలో విధ్వంసానికి పాల్పడి వేలాది మంది రైతులు జీవనోపాధులను దెబ్బతీసినటువంటి ఇసుక మాఫియాపై విచారణ కమిటీ వేసి అక్రమాలకు పాల్పడిన దోషులను శిక్షించాలని డిమాండ్ చేసింది కరీంనగర్ మానేరు పరిరక్షణ సమితి. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన పరిరక్షణ సమితి ప్రతినిధులు డిస్టిలేషన్ పేరుతోటి మానేరులో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్లు చట్టవిరుద్ధమని ఎన్జీటీ తీర్పునివ్వడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా తాము చేసిన న్యాయ పోరాటాన్ని గుర్తించిన ఎన్జీటీ సరైన తీర్పునిచ్చిందన్నారు. చెక్ డ్యాముల నిర్మాణం జరగకముందే పూడికతీత పేరుతో మానేరు నదిలో జరిగిన అక్రమ తతంగానికి ముగింపు పలికిందన్నారు. ప్రజా విశ్వాసానికి వ్యతిరేకంగా పర్యావరణ చట్టాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా బాధ్యతారహితంగా విధులు నిర్వహించిన ఇరిగేషన్ మైనింగ్ శాఖకు 50 కోట్ల రూపాయల జరిమానా విధించి అవినీతి అధికారులకు హెచ్చరికలు జారీ చేసిందన్నారు. అయితే ఈ డబ్బులను ప్రభుత్వ ఖజానా నుండి కాకుండా అక్రమాలకు పాల్పడిన ఉన్నతాధికారుల వేతనాల నుండి తీసుకోవాలని కోరారు.
3 రోజుల కింద వచ్చిన ఎన్జీటీ తీర్పు ఇసుక మాఫియాపై హర్షణీయం. దాని గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా మేము చేసిన పోరాటం ఫలించింది, సంతోషం. దానికి అంతా ఇంత కాదు, వాళ్ళు చేసిన బీభత్సం అడ్డగోలు బీభత్సం సృష్టించి గత ప్రభుత్వంలో అరాచకానికి పాల్పడినారు. దానికి నిజంగా ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాదు, పోయిన ప్రభుత్వమే ఏం చేసిందంటే అడ్డగోలు ప్రభుత్వం దోచుకొని మా మీద కేసులు పెట్టి ఇచ్చేసినారు.
గత 2 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ఎన్జీటీ తీర్పు అనేది మేము హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ ఈ యొక్క ఆనాటు ఇసుక క్వారీల ద్వారా ఒక 2500 కోట్ల రూపాయల అవినీతిగా సంపాదించడం అనేది జరిగింది. ఇసుక క్వారీ కాంట్రాక్టర్లు మరియు వారికి వత్తాసు పలికిన A1 రాజకీయ నాయకులు ఇప్పుడు ఎన్జీటీ తీర్పుని హర్షిస్తూ అదేవిధంగా అప్పుడైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తనుగుల గ్రామాన్ని సందర్శించినప్పుడు ఈ యొక్క ఇసుక మాఫియాను ఖచ్చితంగా అణగదొక్కుతా అని చెప్పేసి మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు వారిపై ఈ యొక్క ఎన్జీటీ తీర్పును స్ఫూర్తిగా తీసుకొని వారిపై విచారణ చేసి ఆ యొక్క అవినీతిగా తిన్న డబ్బులన్నింటిని కూడా వాళ్ళ నుంచి కంకించి ప్రజా ప్రయోజనానికి ప్రజలకు వాడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏ రాజకీయ నాయకులైతే ఈ పర్యావరణాన్ని లేదా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనో అలాంటి రాజకీయ నాయకులే ఈ ఉష్కే దందా చేసి పర్యావరణాన్ని సర్వనాశనం చేసిన వారిపైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అన్నది ఒక ఆదేశాలు చేసి వారి మీద ఏదైతే 50 కోట్ల జుర్మానా ఏదైతే వేసిందో దాన్ని మేము స్వాగతిస్తూ, అతి ముఖ్యంగా ప్రజలను, ప్రజాస్వామిక వాదులను మేము కోరుకుంటున్నాం. పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ఒక మా యొక్క సంఘాల పేరు మీద కాకుండా ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతం ప్రజలు తిరుగుబాటు చేయాలి.